Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఇది శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. ఆయన ఎవరికీ కూడా ఆయన స్టోరీస్ అప్లోడ్ చేసే పర్మిషన్ ఇవ్వలేదు. కానీ కొంతమంది కాపీ చేసి పేర్లు మార్చి అప్లోడ్ చేస్తున్నారు. అలా మీరు ఎవరైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం 83వ భాగం. సరు అంటూ ఒక్కంగలో ఆమెను చేరి తన నడుం చుట్టూ చెయ్యేసి పట్టుకున్నాడు సంజయ్. అదురుతున్న గుండెలతో ఇది నిజమా అని ఒక్కో అక్షరం ముద్ద ముద్దగా పలుకుతుంటే, అబద్ధమైతే బాగుండని నాకు అనిపిస్తుంది సరు, కానీ ఇది నిజం అంటుంటే రెప్ప కొట్టడం మర్చిపోయి కంటి నిండా నీళ్లతో అతన్ని చూస్తుండిపోయింది సరయు. ఇదెంత నిజమో నేను నిన్ను ప్రేమించింది కూడా అంతే నిజం. అర్థం చేసుకో, నిన్ను మోసం చేయడం నాకు ఇష్టం లేదు. అందుకే నువ్వు బాధపడతావని తెలిసినా నిజం చెప్పక తప్పట్లేదు అంటుంటే ఒక్కసారిగా అతన్ని చుట్టేసి చిన్నపిల్లలా గుక్కపెట్టి ఏడుస్తుంది సరయు. ఒక్క పరంధానికి తప్ప చూస్తున్న అందరి గుండెలు తెలియకుండానే బరువెక్కుతున్నాయి. సరయు గురించి ఆ ఇంట్లో ప్రతి ఒక్కరికి తెలుసు. తనవాడు అనుకున్న వ్యక్తి మీద స్వతహాగా ఆడవాళ్లకుండే పొసెసివ్నెస్ తనలోనూ ఉంది. కాకపోతే అందరూ దాన్ని ఒక లిమిట్ వరకు తీసుకెళ్తే సరయు మాత్రం ఆ పొసెసివ్నెస్ని లిమిట్లెస్గా తీసుకుంటుంది. అలాంటిది ఇప్పుడు కొద్ది రోజుల్లో తనకి భర్త అవుతాడనుకున్నవాడు మరొకరికి ఎప్పుడో సొంతమయ్యాడని తెలిస్తే తట్టుకోలేకపోతుంది. ఎక్కడ దూరం అవుతాడోనని అతన్ని గట్టిగా చుట్టేస్తున్న ఆమెను దూరం జరగపోయినా అతన్ని మరికాస్త గట్టిగా హత్తుకొని, ఇది అబద్ధమని చెప్పు సంజు, నా చెవులు నన్ను మోసం చేస్తున్నాయని చెప్పు, నువ్వు చేస్తున్నావని చెప్పు, దీన్ని తీసుకోవడం నా వల్ల కావట్లేదు సంజు, ప్లీజ్ ప్రాక్టికల్ జోక్స్ వెయ్యకు అంటూ వెక్కిళ్ళ మధ్య అడుగుతుంటే ఆమె చుట్టూ చేతులు బిగించి, sorry Sarayu, I'm extremely sorry, తప్పు పూర్తిగా నాదే, ముందు నీకు చెప్పుండాల్సింది, but I want you Sanju, నువ్వు లేకపోతే నేనుండలేను, ఆ ఊహే నేను భరించలేకుండా ఉన్నాను సంజు, నువ్వు లేని ఒక్క క్షణం కూడా నేను ఊహించుకోవలేను, నాకు చెప్పకుండా ఎందుకు తనని పెళ్లి చేసుకున్నావు చెప్పు అని గట్టిగా అరుస్తూ ఏడుస్తూ అతడి గుండెల మీద కొడుతుంటే పూర్తిగా మెంటల్గా కంట్రోల్ మిస్ అయిందని అర్థమై తన ఫేస్ని దోసిట్లోకి తీసుకొని, Saru please control yourself, నీ మీద నీకు కంట్రోల్ మిస్ చేసుకోకు. గట్టిగా, నో, నాకు చచ్చిపోవాలనుంది సంజు, నువ్వు లేని ప్రపంచంలో నేనుండలేను.
నన్ను కాదని నువ్వు మరొకరికి తాళి కట్టావన్న నిజాన్ని నిజంగానే చచ్చిపోవాలనిపిస్తుంది. నువ్వే నన్ను చంపేయి, ప్లీజ్ నన్ను చంపేయి అని గట్టి గట్టిగా అరుస్తుంటే తన అరుపులు బయటికి రాకు కూడా వినిపిస్తుంటే ఏదో జరిగిందోనని సెక్యూరిటీ వాళ్ళు కూడా లోపలికి వచ్చారు. Baby, control yourself, what's wrong with you అంటూ సరయుని పట్టుకోబోతే, నో, నన్నెవరూ పట్టుకోవద్దు, నా సంజు తప్ప నన్నెవరూ పుట్టుకోవడానికి కూడా వీల్లేదు. సంజు ప్లీజ్, నేను నిజంగానే చెప్తున్నాను, నాకు నిజంగానే బతకాలని లేదు, ప్లీజ్ సంజు నన్ను చంపేయి చంపేయి అని గట్టి గట్టిగా అరుస్తుంటే కంప్లీట్గా మెంటల్ స్టెబిలిటీ మిస్ చేసుకుందని అర్థమై ఆమెను గట్టిగా గుండెలకు అదుముకునే క్షణం కూడా లేట్ చేయకుండా ఎమర్జెన్సీ కోసం షెల్ఫ్లో పెట్టిన మెడికల్ కిట్లో నుండి ఒక ఇంజెక్షన్ తీసి తన భుజానికి ఇంజెక్ట్ చేశాడు సంజయ్. నిజంగా నాకు బతకాలని లేదు సంజు అని ముద్ద ముద్దగా అంటూనే పూర్తిగా స్పృహ తప్పి సంజయ్ మీద వాలిపోయింది సరయు. ఆమెను జాగ్రత్తగా రూమ్లోకి తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టి ప్రేమగా తలని మీరి పైకి లేస్తుంటే, నా కూతుర్నేం చేయాలనుకుంటున్నావురా? నీకోసం కోటి ఆశలతో అమెరికా నుండి వచ్చింది. డాడీ త్వరగా మా పెళ్లికి ముహూర్తాలు పెట్టించు అని నన్ను ఇక్కడికి పిలిపించింది. నీ మీద అంత పిచ్చి ప్రేమ పెట్టుకున్న దాన్ని నిజంగానే పిచ్చిదాన్ని చేసేశావు. ఇది ఎప్పటికైనా తనకి తెలియాల్సిందే సార్. ఇప్పుడు బాధపడుతుంది అనుకున్నా రేపు అర్థం చేసుకుని ఆలోచిస్తుంది. ఇంకా ఆలస్యం చేశానంటే ఇప్పుడు మెంటల్ వస్తే ఏమైంది, రేపు ఫిజికల్గా కూడా బాధపడుతుంది. ఇప్పుడు నన్నేం చేయమంటావురా? నిన్ను కాదని అది మరొకరిని తన జీవితంలోకి రానివ్వలేదు. మరొకరితో తాళి కట్టినా నిన్ను భర్తగా అంగీకరించడం లేదు. ఏం చేయమంటావు నన్ను అని అడిగితే, ఈ ప్రపంచంలో సొల్యూషన్ లేని సమస్యలేవీ ఉండవు సార్. తనకి రేపు పొద్దున్నే మెలకు వస్తుంది. ఇప్పుడున్న మెంటల్ కండిషన్ రేపు ఉండదు. ఏదైనా మీరిద్దరూ ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి అని చెప్పి సంజయ్ వెళ్ళిపోతే భారంగా మారిన తండ్రి హృదయంతో సరయు పక్కనే కూర్చున్నాడు జగన్నాథ్. మగతగా కళ్ళు తెరిచిన సరయుకి నిలబడి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని తలొంచుకొని నిలబడిన సంజయ్ని చూడగానే రాత్రి అతను చెప్పిన మాటలన్నీ గుర్తొచ్చి దుఃఖం కట్టలు తెంచుకోగా నెమ్మదిగా లేచి బెడ్ ఎక్కి ఆనుకుని కూర్చుంది. తనకి మెలకువ రావడం కోసమే వెయిట్ చేస్తున్న సంజయ్ నెమ్మదిగా ఒక్కో అడుగు వేసుకుంటూ ఆమె పక్కనే కూర్చున్నాడు. తలొంచుకుని నిలబడిన అతని కళ్ళలో నుండి కారుతున్న కన్నీళ్లు ఆమె చేతుల మీద పడి మెరుస్తుంటే తన గెడ్డం పట్టుకుని పైకెత్తి ప్రేమగా కన్నీళ్లు తుడిచి, నా వల్ల నీ మనసు పడుతున్న బాధకి సారీ అనే మాట చాలా చిన్నది సరయు అన్నాడు. నెమ్మదిగా కళ్ళని పైకెత్తి కంటి నిండా నీళ్లతో చూసింది సరయు.
నేను చెప్పిందంతా నిజం. ఈ విషయం నీకు చెప్పకపోవడం నా తప్పే, కానీ తెలిసి చేసింది కాదు. కానీ ఒకటి మాత్రం నిజం, తన మెళ్ళో తాళైతే కట్టాను, కానీ ఈ 13 ఏళ్ల వరకు ఆ అమ్మాయి ముఖం కూడా నేను చూడలేదు. తనిక్కడికి వచ్చేంత వరకు తను ఎలా ఉంటుందనేది కూడా నాకు తెలీదు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం. నాకు తెలిసి చేసిన తప్పేదైనా ఉంది అంటే తన గురించి 3 నెలల్లో నీకు చెప్పకపోవడం. అర్థం చేసుకో. నా గురించి ఆలోచించి నీ హెల్త్ పాడు చేసుకోకు. నీకేది కరెక్ట్ అనిపిస్తే ఆ నిర్ణయం తీసుకో అని ప్రేమగా ఆమె నుదుటిని ముద్దాడి వెళ్ళబోతుంటే అతడి చెయ్యి పట్టుకుని ఆపేసింది సరయు. ఒకే ఒక ప్రశ్న అడుగుతాను, నిజం చెప్పు సంజు. నువ్వు ఆ అమ్మాయిని ఇష్టపడుతున్నావా? నీ లైఫ్లో తనకి భార్యగా స్థానం ఇవ్వాలనుకుంటున్నావా అని వణుకుతున్న గొంతుతో ఒక్కో అక్షరాన్ని ఒత్తి పలకగానే విరక్తిగా నవ్వి ఆమె తన పక్కనే కూర్చుని తన చేతిని చేతుల్లోకి తీసుకున్నాడు. నీకు రాత్రే చెప్పాను, నేను మనస్ఫూర్తిగా ఇష్టపడింది నిన్నేనని. అలాంటప్పుడు తననిలా నా జీవితంలోకి రాణిస్తాననుకున్నావు. ఇప్పటికీ ఎప్పటికీ నా మనసులో నువ్వే ఉన్నావు. పెళ్ళనే ఆలోచన వచ్చినప్పుడు నా మనసులో ఉంది నువ్వు మాత్రమే. Be cool. ఎక్కువ ఆలోచించి స్ట్రెస్ తీసుకోకు. నిదానంగా ఆలోచించి ఏ నిర్ణయమైనా తీసుకో అని తన తల నిమిరి వెళ్ళిపోతుంటే అప్పుడే లోపలికొచ్చిన జగన్నాథ్, నువ్వు నా కూతురు నా దగ్గర ఏం చేస్తున్నావు? ఇంకా ఏం మాయమాటలు చెప్పి దాన్ని మోసం చేయాలనుకుంటున్నావు అని కోపంగా అడిగాడు. చెప్పాను కదా సార్, మోసం చేయాలనుకోవడం లేదని. తన మెంటల్ కండిషన్ ఇప్పుడు నార్మల్గా ఉంది. ఆలోచించి నిర్ణయం తీసుకోమని చెప్పడానికి వచ్చాను. మీకు అదే చెప్తున్నాను అని చెప్పి సంజయ్ వెళ్ళిపోతే జగన్నాథ్ కోపంగా, బేబీ పద, ఇంకొక క్షణం కూడా ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు. జరిగిన పెళ్లిని దాచిపెట్టి నిన్ను మోసం చేసినందుకు వీడికి తగిన శాస్తి చేస్తాను, పద బేబీ అంటుంటే సంజయ్కి ఏమైనా అయ్యిందంటే నీ కూతురు కూడా ప్రాణాలతో ఉండదు డాడ్ అన్న మాటకు వెళ్ళేవాడు కాస్త ఆగిపోయాడు జగన్నాథ్. బేబీ? ఎస్ డాడ్, నాకు సంజయ్ కావాలి, సంజయ్ మాత్రమే కావాలి. తనకేమైనా అయితే నేను బతకలేను. నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా తెలుస్తుందా బేబీ? వాడు నిన్ను మోసం చేశాడు, నువ్వు వద్దని చెప్తున్నాడు. వద్దని చెప్పలేదు డాడ్, ఇప్పటికీ నేనంటే ఇష్టమని చెప్తున్నాడు. ఇక మోసం అంటావా? మోసం చేసేవాడైతే ఇప్పుడు కూడా ఆ విషయం చెప్పడు. తను తిరిగి వస్తుందని ఏమాత్రం ఊహకొచ్చినా సంజయ్ మన ముందు ఈ విషయాన్ని దాచేవాడు కాదు. అయితే ఏమంటావు? సిగ్గు లేకుండా వాడిని పెళ్లి చేసుకుంటానంటావా? సంజయ్కి నాకు మానసికంగా ఎప్పుడో పెళ్ళైపోయింది డాడ్. అర్థం లేకుండా మాట్లాడకు బేబీ. ఆల్రెడీ పెళ్ళైన వాడిని రెండో పెళ్లి చేసుకోవాల్సిన కర్మ నీకేంటి? డాడ్, ఆ పెళ్లి జరిగినప్పుడు వాళ్ళ వయసు మీరు మర్చిపోతున్నారు. ఆ వయసులో జరిగిన పెళ్లికి అసలు విలువేముంది? కానీ ఆ అమ్మాయి తిరిగి వచ్చింది బేబీ, తిరిగి వెళ్ళిపోయింది కూడా. కానీ బేబీ, డాడ్, తను మోసం చేశాడని కాకుండా ప్రాక్టికల్గా ఆలోచించండి. ఆ పెళ్లికి ఏ విలువ లేదు. అన్నిటినీ మించి సంజయ్ మనసులో నేనే ఉన్నాను. అలాంటప్పుడు బొమ్మల పెళ్లి లాంటి ఆ పెళ్లికి వాల్యూ ఇవ్వడంలో అర్థం లేదు.
మోరోవర్ సంజయ్ నన్ను మోసం చేయలేదు. ఇన్ఫ్యాక్ట్ తనంతట తనుగా నన్ను ప్రేమించలేదు. టైం తీసుకుని నా ప్రేమని ఓకే చెప్పాడు. అయితే ఇప్పుడేమంటావు బేబీ? నాకు సంజయ్ కావాలి, తనతో పెళ్లి కావాలి. నేను అతన్నే పెళ్లి చేసుకుంటాను. మరి ఆ అమ్మాయి? ఆ అమ్మాయి రాదు, వచ్చేదైతే తిరిగి వెళ్ళదు. ఇక ప్రాబ్లం ఏంటి? వీలైనంత తొందరగా మాకు పెళ్లి జరిపించండి. తన మనసులో ఉన్న నేను ఉన్నప్పుడు ఇక నాకేంటి డాడీ అనడంతో ఆలోచనలో పడ్డాడు జగన్నాథ్. అందరి సమక్షంలో ఇంట్లో దోషిగా నిలబడి ఉన్నాడు సంజయ్. చెప్పండి సార్, ఏ నిర్ణయం తీసుకున్నారు? నువ్వేమనుకుంటున్నావు సంజు అని జగన్నాథ్ అడగగానే, మీరే నిర్ణయం తీసుకున్నా దాన్ని పాజిటివ్గా తీసుకోవాలనుకుంటున్నాను సార్. తెలివైన వాడివిరా, కర్ర విరక్కుండా పాము చావకుండా మాటలతో గారడీ చేయగలవు. గారడీ చేయడానికి నేను మీలా రాజకీయ నాయకుడిని కాదు కదా సార్. నా మనసులో ఏముందో అదే చెప్తున్నాను. నువ్వు చేసిన దానికి నిన్ను నరికేంత కోపం వచ్చింది. కానీ మీ అదృష్టం ఏంటో కానీ నా కూతురు ఇంకా నిన్ను ఇష్టపడుతుంది, నువ్వే కావాలనుకుంటుంది అనగానే సన్నటి నవ్వుతో సరయుని చూస్తే, కోపాన్ని పక్కన పెట్టి ఆలోచిస్తే నువ్వేంటో పూర్తిగా తెలిసిన నేను కూడా ఆవేశపడ్డాను. అది కరెక్ట్ కాదనిపించింది. అందుకే మీ పెళ్ళికి ఒప్పుకుంటున్నాను అని జగన్నాథ్ అనగానే, మరి రాధిక అన్న ప్రశ్న రమా సాకేత్ మనసులో మెదిలి ఇద్దరూ ముఖాలు చూసుకున్నారు. సవిత సంతోషంగా, పరంధాం షాక్గా, గౌతమి అయోమయంగా చూస్తుండిపోయారు. సరు, మీ డాడీ చెప్తుంది నిజమేనా అని అడిగాడు సంజయ్. అవునన్నట్టు తలూపి నెమ్మదిగా అతని దగ్గరికొచ్చి, నేను ప్రేమించింది నిన్ను మాత్రమే కాదు సంజు, నీ మనస్తత్వాన్ని, నీ క్యారెక్టర్ని కూడా. ఇన్నేళ్లుగా నేను చూస్తున్నాను, నువ్వేంటో నాకు తెలీదా? వయసుతో సంబంధం లేకుండా జరిగిన పెళ్లి లాంటికి దానికి వాల్యూ లేదు. మోరోవర్ ఆ అమ్మాయి అంటే నీకు ఇష్టం లేదు. అలాంటప్పుడు ఎప్పుడో జరిగిపోయిన దాన్ని పట్టించుకుని మన భవిష్యత్తును పాడు చేసుకోవడం కరెక్ట్ కాదు. ఇప్పటికీ ఎప్పటికీ I love you Sanju. Sarayu అంటే ఎప్పుడు వైఫ్ ఆఫ్ సంజయ్ కృష్ణనే అతంటూ అతన్ని హగ్ చేసుకుంటే ఆమె చుట్టూ చేతులేసి thank you sir, thank you so much అని అర్థం చేసుకున్నందుకు నిజంగా నా మనసులో కొండంత భారం దిగినట్టుగా ఉంది అంటుంటే, ఆ భారం పూర్తిగా దిగాలంటే వీలైనంత తొందరగా మీ పెళ్లి జరగాలి సంజయ్. ఇంకో 10 రోజుల్లో ఎలాగైనా మీ పెళ్లి జరిగిపోవాలి అన్నాడు జగన్నాథ్. అప్పటికే కోపం కట్టలు తెంచుకున్న సాకేత్ కోపంగా ఏదో అనబోతుంటే, కుదరదు సార్, మా పెళ్లి జరగాల్సింది ఇప్పుడు కాదు. ఏంటి? అవును సార్, నేను ఈ పరిస్థితిలో ఉండడానికి మీరెంతవరకు కారణమో ఉన్నదంతా ఊడ్చి నా చేతిలో పెట్టిన మా మురళి మావయ్య కూడా అంతే కారణం. తన కూతురికి మేమంతా ఉంటామన్న నమ్మకంతో ఆయన నా కూతుర్ని నాకిచ్చి పెళ్లి చేశాడు. కానీ నేను మాత్రం ఇన్నేళ్ల తర్వాత నన్ను వెతుక్కుంటూ వచ్చిన అమ్మాయిని నిర్దాక్షిణ్యంగా బయటికి వెళ్ళగొట్టాను.
అప్పుడు ఆ సమస్యకి పరిష్కారం దొరికితే చాలు అనుకున్నాను. కానీ నా వల్ల ఒక అమాయకురాలు ఏమీ తెలియక రోడ్డు మీద పడింది. దానికి నువ్వు కారణం కాదు కదా సంజు. ఎప్పుడో జరిగిన పెళ్లిని నమ్ముకుని వస్తే ఇలానే జరుగుతుంది అని నా జగన్నాథ్ అంటే, కారణం ఏదైనా దానికి కారకుణ్ణి మాత్రం నేనే కదా సరు. అయితే తనను పెళ్లి చేసుకుంటానంటున్నావా? కాదు, కానీ తనెక్కడున్నా వెతికి తీసుకొచ్చి తనకు మంచి భవిష్యత్తు ఏర్పాటు చేయాలి. ఏ నమ్మకంతో అయితే మా మామయ్య తన భవిష్యత్తును నా చేతిలో పెట్టాడో ఆ నమ్మకాన్ని నిలబెట్టాలి. అంటే తనని ఆల్రెడీ వెతికిస్తున్నాను సరు, ఖచ్చితంగా దొరుకుతుంది. నా పరిస్థితి తనకి పూర్తిగా అర్థమయ్యేలా చెప్తే అర్థం చేసుకోలేని మనసు కాదు రాధికది. తను తిరిగి వచ్చాక తనకంటూ ఒక మంచి జీవితాన్ని ఏర్పరచాలి. ఆ తర్వాతే మన పెళ్ళి. అంటే అప్పటిదాకా నన్ను పెళ్లి చేసుకోవా? చేసుకోను. నీకేమైనా పిచ్చి పట్టిందా సంజు? వదిలిపోయిన దరిద్రాన్ని మళ్ళీ తగిలించుకోవాలనుకుంటున్నావా? ఆ పిల్ల తిరిగొస్తే మన పెళ్లికి ఒప్పుకుంటుందనుకున్నావా అని అడిగింది కోపంగా సరయు. ఒప్పుకుంటుందా లేదా అనేది పక్కన పెడితే ఒకరి సమాధి మీద భవంతిని ఏర్పరచుకునే క్యారెక్టర్ కాదు నాది. నా జీవితం బాగుంటే చాలు, తను ఎలా పోయినా నాకు అనవసరం అనుకుంటే నాకంటే కృతజ్ఞుడు మరొకడుండడు. అందుకే ఈ నిర్ణయం. మన పెళ్లి జరుగుతుంది, కానీ ఇప్పుడు కాదు. కేవలం నన్ను మాత్రమే నమ్ముకుని ఇక్కడికి వచ్చిన ఒక ఆడపిల్ల భవిష్యత్తు ప్రశ్నార్థకం కాకూడదు సరు, అర్థం చేసుకో. ఇప్పుడు ఎప్పుడు ఒకే మాట చెప్తున్నా, నీ నిర్ణయం ఏదైనా దాన్ని నేను సపోర్ట్ చేస్తానే తప్ప ప్రెషర్ చేయను అని గట్టిగా చెప్పి వెళ్ళిపోయాడు సంజయ్. విన్నారు కదా ఫ్రెండ్స్, కుండ బద్దలు కొట్టినట్టు తన నిర్ణయం ఏంటో చెప్పేశాడు సంజయ్. మరి సరయు జగన్నాథ్ ఏం చేస్తారో, అసలు రాధిక ఎక్కడికి వెళ్ళిందో సంజయ్ తెలుసుకుంటాడో లేదో తదుపరి ఎపిసోడ్స్లో తెలుసుకుందాం.